Hello, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. ఇవాళ దెందులూరులో ys jagan siddam సభ సక్సెస్ అయినట్టుగానే కనిపిస్తోంది. చాలా తీక్షణంగా వాగ్బానాలు, విమర్శనాస్త్రాలు గుప్పించారు ఆయన chandrababu నాయుడు ఇటు pavan kalyan మీద. సో పెత్తందారులకి పేదవారికి జరుగుతున్న సమరం ఇది. మీరు ఖచ్చితంగా వైసీపీకే ఓటేయాలి, ఈసారి కూడా నేనే సీఎం కావాలి, అప్పుడే మీ పథకాలు ఏవైతే నేను ఇప్పుడు చేస్తున్నానో మీకు అందే పథకాలన్నీ కంటిన్యూ అవుతాయి. వాళ్ళు వస్తే జరుగుతుందా లేదా అన్నది తెలీదు అన్న చిన్న అనుమానం వ్యక్తం చేయడం. సో అంతా బాగానే ఉంది జగన్ గారు. కానీ మరి మీరు మరీ వన్ సెవెంటీకి వన్ సెవెంటీ ఫైవ్కి వన్ సెవెంటీ ఫైవ్ సీట్లు వస్తాయి అని ప్రతిసారి చెప్పడం కాస్త ఇబ్బందికరంగా అనిపిస్తుంది. అలా చెప్పకండి సార్, ఎందుకంటే తెలంగాణలో కూడా మీరు చూశారు, మొత్తానికి మొత్తం సీట్లు వస్తాయని చెప్పి కేసీఆర్ పరిస్థితి ఏమైంది. సో ఇవన్నీ వస్తున్నాయి అనకండి. మీరు అధికారంలోకి వస్తానని చెప్పండి. మీరు ప్రతిసారి కూడా నేను మంచి చేసి ఉంటే నాకు ఓటేయండి అని చెప్తున్నారు, చాలా బాగుంది అది. మీ గట్స్కి మేము హ్యాట్సాప్ చెప్తున్నాం. అలాగే మీరు అన్నట్టుగా ఇప్పుడు కేవలం మిమ్మల్ని ఓడించడానికే అందరూ కలిశారు. మీ రక్తం పంచుకు మీ మీరు ఒకే రక్తం పంచుకు పుట్టిన sharmila కూడా ఇవాళ ఆమెను వాడుకుంటున్నారేమో. సో ఏది ఏమైనా మీరు నా సలహా ఏంటంటే ఎక్కువగా ఎవరిని విమర్శించకండి సార్. ఇటు pavan kalyan అయినా, అటు chandrababu నాయుడు అయినా, sharmila అయినా ఎవరిని ఏమీ అనకండి. మీ మీటింగ్స్లో కేవలం మీరు చేసిన పనులు, రేపు అధికారంలోకి వస్తే మళ్ళీ చేయబోయే పనులు, వీటి మీద కాన్సన్ట్రేషన్ చేయండి. అవి మాత్రమే జనాలకు అర్థమయ్యేలాగా చెప్పండి, కరెక్ట్గా ఉంటుంది. సో ప్లీజ్ వన్ సెవెంటీ ఫైవ్కి వన్ సెవెంటీ ఫైవ్ వస్తాయి అది వద్దండి, ఓవర్ కాన్ఫిడెన్స్ ఉంటుంది. రేపటి రోజున ఏమైనా జరగచ్చు రాజకీయాల్లో. పొరపాటున మీరు ఓడిపోయారు అనుకోండి, ఇంకా మీ ఎవరైతే ప్రత్యర్థులు మామూలుగా మిమ్మల్ని ఇది చేయరు. సో దయచేసి ఒక అభిమానిగా చెప్తున్నా, మీరు దయచేసి అలాంటి మాటలు చెప్పకండి. హ్యాపీగా అధికారంలోకి తీసుకురండి అని అడగండి, అధికారంలోకి వస్తామని చెప్పండి. మీరు ఎవరు ఎన్ని విమర్శించినా ఏం పట్టించుకోకండి సార్. pavan kalyan కావచ్చు, sharmila కావచ్చు, chandrababu నాయుడు కావచ్చు, ఎవ్వరు మిమ్మల్ని విమర్శించినా వాటికి సమాధానం ఇవ్వాల్సిన అవసరం మీకు లేదు. మీరు మంచి చేశాను అనే ధైర్యంతో మీరు ఉన్నారు, అభివృద్ధి ఫలాలు నేను అందించాను అన్న కాన్ఫిడెన్స్తో ఉన్నారు. అది దొరికిన వాళ్ళే నాకు ఓటేయండి అని చెప్పుకుంటున్నారు కనుక దయచేసి మీరు అదే ఫ్లోలో ఉండండి, అది మీకు ఎంతో ఉపయోగపడుతుంది తప్ప ఇలా కాన్ఫిడెంట్ ఉండొచ్చు సార్, మీకు తెలియదు కాదు. ఓవర్ కాన్ఫిడెంట్ అయితే ఉండకూడదు. ప్లీజ్ ఇదొకటి గమనించండి. మీ siddam సభలు కూడా సక్సెస్ అవుతున్నాయి. సో నెక్స్ట్ నెక్స్ట్ వచ్చే సభల్లో మాట్లాడకండి ఇవన్నీ ప్లీజ్. ఎవరిని ఏమీ అనకండి. ఎవరు ఇప్పుడు ఎవరైనా అధికారంలోకి రావాలని ప్రయత్నిస్తారో, అటు chandrababu నాయుడు అయినా pavan kalyan అయినా, మీ ప్రజాసేవ అన్నది ఏ రాజకీయ నాయకుడికైనా సెకండరీ. సో మిమ్మల్ని అంటున్నారని కాదు, మీరైనా రేపు అధికారంలోకి రావాలనే ప్రయత్నం జరుగుతూ ఉంటుంది కనుక సో మీరు గట్టిగా మీ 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 గెలవడానికి ట్రై చేయండి. సద్విమర్శలే చేస్తూ మీరు కానీ మీ వాళ్ళు కానీ మీ టీం ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా చెప్పండి. అనవసరంగా తిట్లు అవి ఇవి మాట్లాడాల్సిన అవసరం లేదు, రైట్? ఎందుకంటే మీరు చేస్తున్నారు కనుక, మంచి చేశారు కనుక అది చెప్పుకోవడంలో ఎలాంటి తప్పు లేదు. హ్యాపీగా చెప్పండి, చెప్పండి, వాటిని వివరించండి, ఎంత మేలు జరిగిందో చెప్పండి హాయిగా. మళ్ళీ వస్తే ఇంకా ఏం చేస్తారో చెప్పండి. సో ఒకసారి ఇది దృష్టిలో పెట్టుకోండి జగన్ గారు. ఎందుకంటే ప్రత్యర్థులు మీ మీద ఎన్నో అవినీతి ఆరోపణలు చేస్తున్నారు. రౌడీ రాజ్యం అని, వైసీపీ గూండాలంటూ, కమిషన్లు అంటూ, ఎవరికి ఏమీ చేయలేదు, నిరుద్యోగులకు కానీ రైతులకు కానీ ఏమీ చేయలేదు అంటున్నారు. మరి ఏం చేశారు వాళ్ళందరి కోసం అన్నది మీరు మీరు వివరించే ప్రయత్నం చేయండి. మీరైనా మీ మీ పార్టీ సభ్యులు ఎవరైనా, మీ ఎమ్మెల్యేలైనా మినిస్టర్లైనా అది మాత్రమే మాట్లాడమని చెప్పండి. తర్వాత అనవసరంగా ఈ రోజా మిగతా వీళ్ళు కొంతమంది ఎదుటి వాళ్ళని టా టార్గెట్ చేసి వాళ్ళని తిట్టడం, బూతులు తిట్టడం, ఇది వద్దు సార్. హ్యాపీగా మీరు చేసింది చెప్పండి, మీరు ఓట్లేయమని అడగండి, మళ్ళీ అధికారంలోకి తీసుకురండి అని మీరు రిక్వెస్ట్ చేయండి. అంతేగాని సో విమర్శలు కాస్త తగ్గిస్తే బాగుంటుంది. అవసరం లేదు సార్, ఎదుటి వాళ్ళ గురించి మీరు విమర్శలు చేయాల్సిన అవసరమే లేదు. చిన్న టెక్నిక్ అంతే. కేవలం మీరు చేసిన మంచి పనులను చెప్పుకుంటే చాలు, విమర్శ వద్దు, విమర్శించాల్సిన అవసరం లేదు. వాళ్ళు ఏదో అంటున్నారని మీరు అనటం, ముఖ్యంగా మూడు మూడు పెళ్ళిళ్ళు, నాలుగు నాలుగు పెళ్ళిళ్ళు అని pavan kalyan అనటం, ఒక ఏజ్ ఫ్యాక్టర్ తోటి chandrababu నాయుడు అనటం వద్దండి. ఇవన్నీ ఇవన్నీ మంచి పద్ధతి కాదు, అవసరం కూడా లేదు. ఎందుకు పదే పదే ఈ మాట చెప్తున్నానంటే, మీరు అభివృద్ధి చేశారు, ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టారు, అది చెప్పండి చాలు. ఎస్, ఏం అక్కర్లేదు. మీరు మిమ్మల్ని ఏదో అంటున్నారని మీరు కౌంటర్ ఇవ్వాల్సిన అవసరం లేదు. ప్లీజ్ ఇది ఒకటి గమనించండి. మీరు మీ siddam సభలన్నీ బ్రహ్మాండంగా సక్సెస్ చేసుకోండి. రేపు వెళ్ళండి ప్రజా తీర్పుకి, వాళ్ళిచ్చే తీర్పును మనం ఆపలేము. అది మిమ్మల్ని గెలిపించవచ్చు, అటు ఆ కూటమిని గెలిపించవచ్చు, ఏమైనా జరగచ్చు రాజకీయాల్లో. సో ఒకవేళ మీకు రేపు మీ మీ పార్టీ ఓడిపోయినా సరే మీరు చేసిన పనులు గుర్తుపెట్టుకొని మీ మీద గౌరవం ఉండేటట్టుగా, మీరు ప్రతిపక్షంలో ఉన్నా సరే గౌరవంగా ఉండేటట్టుగా అట్లా అలాంటి ప్రయత్నం చేయండి సార్. తిట్టకండి. తిట్టడము చాలా మంచి పద్ధతి కాదు. ఒక హుందాతనమైన రాజకీయాలు చేయండి, తప్పకుండా సక్సెస్ అవుతారు. ఎందుకంటే మీరు చెప్తున్నారు నేను ఎన్నో చేశాను అని. చాలామంది ప్రజలు కూడా క్షేత్రస్థాయిలో చెప్పడం విన్నాను నేను. మాకు ఆ ఫలాలు అందాయి, సో జగన్మోహన్ మా కోసం ఎన్నో చేశాడు అని చెప్తున్నారు. సో దాన్ని మీరు బాగా ఫోకస్ చేయండి, దాని మీద ఫోకస్ పెట్టండి. మీరు చక్కగా మీ పథకాలను వివరించండి, మళ్ళీ వస్తే ఏం చేస్తామో చెప్పండి. మీ మీరు అది తీసుకోండి సార్, మీరు దాని మీదే ఫోకస్ పెట్టండి. వద్దు విమర్శలు వద్దు, తిట్టడం అసలే వద్దు, వద్దు సార్. అది అది హుందాగా ఉండే రాజకీయం అనిపించుకో ప్లీజ్. ఇదొకటి అనుకుంటున్నా నేను. దయచేసి మీరు దీన్ని ఫాలో చేయండి. ఈ vedio మీ దాకా వస్తుందో లేదో నాకు తెలీదు, మీ అభిమానులైనా కొంతమంది చూస్తారు. సో వాళ్ళు కూడా మీరు దయచేసి మీరు కంట్రోల్లో ఉండండి. ఎప్పుడు సద్విమర్శలే ఉండాలి, అంతే తప్ప సో నాకు నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు రావాలి, వస్తాయి, ఈసారి అలా గెలుస్తున్నాం, ఇలాంటివి చెప్పండి సార్. మీకు అధికారం కోసం ఎన్ని సీట్లు కావాలో చూడండి, దాని మీద ఫోకస్ పెట్టండి. మీరు మళ్ళీ అధికారంలోకి రావటానికి ప్రయత్నించండి. ఎందుకంటే కొన్ని తెలంగాణలో మీరు చూసే ఉన్నారు, ఎందుకో అంటే నాకు చెప్పాలనిపిస్తుంది, ఇక్కడ అంబేద్కర్ విగ్రహం కట్టారు, అక్కడ అంబేద్కర్ విగ్రహం కట్టారు, తర్వాత ఈయన కూడా మొత్తం సీట్లు వస్తాయన్నారు కేసీఆర్ గారు, మీరు అంటున్నారు ఇప్పుడు. వద్దు సార్, ఆ ఫలితాలు మీరు చూశారు కాబట్టి దయచేసి ఇది విన్నపం అనుకోండి, నా రిక్వెస్ట్ని మీరు ఒకసారి ఆలోచించండి sir. So thank you so much. గమనించండి. సో మిత్రులారా, ఈ vedio మీకు నచ్చినట్లయితే Like చేయండి, Share చేయండి, అలాగే అమూల్యమైన మీ అభిప్రాయాలని comment రూపంలో తెలియజేయండి మిత్రులారా. అలాగే BVR TV official అనే నా యూట్యూబ్ ఛానల్ని Subscribe చేసి ఆ పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కడం మర్చిపోకండి. మరిన్ని మంచి మంచి వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you so much. This is B V R Rao signing off.